Hey guys, welcome back to my YouTube channel Srikanth official. So మన చైనా రైడ్లో డే 8కి అయితే అందరికైతే స్వాగతం. నిన్నటి వీడియో అయితే చూశారు కదా, అక్కడ మౌంట్ కోటాకి అయితే వెళ్ళేసి వచ్చి రూమ్కి అయితే వచ్చినాం. ఇంకా తర్వాత ఈరోజు అయితే మేము ప్రజెంట్ అయితే నేనైతే ఎంతంగ్లో అయితే ఉన్నాను. ఇక్కడ మేము ఉంటున్న ప్లేస్ నుంచి వెళ్ళి జీరో పాయింట్కి ఎగ్జాక్ట్గా 53 కిలోమీటర్స్ అవుతుంది. ఎంతంగ్కి వచ్చేసి 24 అవుతుంది. ఇక్కడైతే ఆగినాము కొంచెం మ్యాగీ తిందామని చెప్పేసి, ఎందుకంటే అక్కడ టిఫిన్ తిన్నాం, బ్రెడ్ ఒకటి ఇచ్చారు. సో ఇంకా ఇక్కడికి ఎందుకంటే పైకి వెళ్తాం కాబట్టి కొంచెం తినేసి ఎనర్జీ ఉంటేనే బెటర్ అని ఫస్ట్ టైం వచ్చినా నేను. ఎందుకంటే ఆక్సిజన్ సిలిండర్ తీసుకొని వెళ్ళాలి, నేనైతే ఎలాంటి సిలిండర్ అయితే తీసుకోలేదు. ఆల్రెడీ అర్థమైపోతుంది నాకు, ఎందుకంటే మాట్లాడుతుంటేనే కొంచెం ఆయాసం వచ్చినట్టు కానీ ఆల్రెడీ తెలుస్తుంది. రూమ్ నుంచి స్టార్ట్ అయినప్పుడు అయితే వీడియో చేయలేదు, ఎందుకంటే వెనకాల కనిపిస్తుంది కదా లొకేషన్ దగ్గర వచ్చి అయితే వీడియో తీయాలని అయితే రూమ్ నుంచి అయితే ఎలాంటి వీడియో తీయలేదు. లొకేషన్ కనిపిస్తుంది కదా, ఇక మొత్తం అక్కడ నుంచి right side left side, right side కానీ లెఫ్ట్ సైడ్ కానీ మొత్తం ఇంకా స్నో మౌంటైన్స్ ఉంటాయి. వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను మీకు. నేను ఉంటున్న రూమ్ దగ్గరనే 100 రూపీస్కి షూస్ రెంట్ అండ్ ఇది కూడా రెంట్ 100. ఎందుకంటే నిన్నే ఎక్స్పీరియన్స్ చేసిన కదా, 100 రూపీస్కి అయితే రెంట్ అయితే 200 రూపీస్కి షూస్ 100 అండ్ జాకెట్ అయితే 100 రూపీస్ ఉంది, 200 ఉంది. సో నాకైతే నిన్న చూసినా కదా, సో మళ్ళీ వర్షంలో తడవడం కానీ అలాంటి అయితే ఏం అనిపించలేదు. ఇంకా ఇక్కడ అండ్ వచ్చేటప్పుడు అయితే చెక్ పోస్ట్ అయితే వచ్చింది. ఏ చెక్ పోస్ట్ దగ్గర అయినా సరే 5 to 10 minutes అయితే చెకింగ్ అయితే అయిపోతుంది, ఎక్కువ లేట్ ఏమి ఉండదు. ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు అయితే మిడిల్ అయితే కొంచెం లొకేషన్ అయితే ఉంది, బట్ ఎందుకంటే మేము తొందర తొందరగా వచ్చేసినాం. లొకేషన్స్ అయితే నేనేం చూపించలేదు, ఎందుకంటే కొంచెం వాటర్ బాటిల్ అండ్ క్యారీ చేస్తున్నా, మొబైల్ అయితే క్యారీ చేస్తున్నా, దానికోసం అయితే ఇంకా చూపించలేదు. ఇక్కడ ఆగి కొంచెం మ్యాగీ తిని ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ ఇంకా మనం వెళ్ళిపోదాం. మ్యాగీ అయితే అయిపోయినాం, ఇంకా మ్యాగీ రెడీ అయింది. అన్న వంశన్ అయితే పిలుస్తున్నాడు. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ అయితే మనమైతే జీరో పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే మాత్రం మార్నింగ్ 7కే స్టార్ట్ కావాలి మేము, ఎందుకంటే లేట్ అయింది మాకు, 9 అయిపోయింది. అండ్ చెక్ పోస్ట్ దగ్గర కూడా 10 వరకు వస్తేనే అలా ఉంటుంది, 10 కంటే లేట్ అయ్యి వస్తే మాత్రం అలా ఉండదు. మేము కొంచెం నైట్ వచ్చి వీడియో ఎక్విప్మెంట్స్ అన్నీ my charging పెట్టుకొని ట్రాన్స్ఫర్ చేసుకునే వరకు అయితే లేట్ అవుతుంది, మార్నింగ్ కూడా లేచే వరకు అయితే లేట్ అయింది. సో దానికోసం అయితే మేము చేసిన తప్పు అయితే మీరు ఎవరు చేయకండి ఇంకా. సో ఇక కనిపిస్తుంది కదా 0 to 1 అంట రెస్టారెంట్, ఎంతాంగ్ లాచింగ్ నార్త్ సిక్కిం అని ఉంది కదా, ఇక్కడనే మ్యాగీ అయితే తిన్నాం. సో ఇదంతా ఎంతాంగ్ ఒక మార్కెట్. ఇక్కడ నుంచి వ్యూ చూడండి పైకి ఇట్లా ఉంది, అసలు ఆసమ్ ఉంది. చల్ రైట్, ఇంకా వంశన్న కూడా వచ్చింది, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. ఏం తిన్నావు అన్న? మోమోస్ తిన్నావా?
మోమోస్ కాదు స్వామి,
మమోసా?
రామ్ రామ్
రామ్ రామ్. ఏంటి అన్న తిన్నది చెప్పు?
ముంగీస్ బ్రో, ముంగీస్ ముంగీస్.
వంశన్న ముంగీస తిన్నాడంట.
వాటిని మోమోస్ అందరు.
మోమోస్. లొకేషన్ అయితే చూస్తున్నారు కదా ఎట్లుందో ఒకసారి చూడండి. మొత్తం మౌంటైన్స్, ఇంకా మనం పైకి వెళ్తాం, మౌంటైన్స్ పైకి వెళ్తాం. ఇంకా కెమెరాస్ అయితే అలౌ లేదు, ఎందుకంటే మొత్తం ఆర్మీ సార్ వాళ్ళ క్యాంపస్లో ఉన్నాయి మొత్తం, ఇక్కడ అలౌ లేదంట. అందుకే పైకి వచ్చి అయితే రికార్డింగ్ చేస్తున్నా. కనిపిస్తున్నాయి కదా ముందర మౌంటైన్ చూడండి. ఆ మౌంటైన్ పైకి వెళ్తాం ఇంకా మనం. ఎటు చూసినా మౌంటైన్స్. చలి పెడుతుంది, అందుకే వాయిస్ కొంచెం స్లో వస్తుంది. ఫుల్ పైన అయితే మైనస్లాకి వెళ్ళిపోతుందేమో, ఇక్కడ నెట్ వస్తలేదు చూడడానికి. Finally we reach China border. So మన వెనకాల సైడ్ కనిపిస్తుంది కదా, ఆ మౌంటైన్స్ ఉన్నాయి కదా, ఆ మౌంటైన్స్ అవతలనే china border అవుతుంది. ఒక 2 కిలోమీటర్స్ అండ్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఒక్కసారి నా బ్యాక్గ్రౌండ్ వ్యూ చూడండి. ఇప్పుడు ఆ మంచు లోపలికి వెళ్ళి ఆ స్నో మౌంటైన్ దగ్గరికి వెళ్ళి మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ దిగుదాం. ఎట్లా ఉంది కళ్ళ ముందర మొత్తం స్నోనే ఉంది. ఫస్ట్ టైం వచ్చిన ఒక ఆసమ్ ఎక్స్పీరియన్స్, ఆసమ్ ఉంది నాకైతే. ఎక్స్పీరియన్స్ అయితే వేరే లెవెల్. వంశాన ముందుకెళ్ళింది కొంచెం అక్కడ వెళ్ళొచ్చా లేదా అని అడగడానికి, కానీ ఇదేనంటే ఇంకా 0 పాయింట్ ఎండింగ్ ఇంక ఇదే. నేను ఏమనుకున్నా అంటే ఒక బోర్డు ఉంది, 0 పాయింట్ అని ఉంది, పెద్దగా రాసింది ఉంటుంది అనుకున్నా, పెద్దగా ఇట్లా బోర్డు పైన రాసింది ఉంటుంది అనుకున్నా, కానీ బట్ లేదు. సో వెళ్ళిపోదాం ఇంకా. పైకి ఎక్కినంత వరకు అయితే ఆల్మోస్ట్ లేదు, జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ నుంచి ఫుల్ చలి అవుతుంది. కానీ ఇంకా డిసెంబర్ జనవరిలో అయితే ఇంకా ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే అంతా మరీ హెవీగా అయితే లేదు, సర్వే కావచ్చు అందరూ. సో ఇంకెళ్దాం రండి, స్నో దగ్గరికి వెళ్ళి ఫొటోస్ కానీ బ్లాగ్ కానీ తీసుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా, ఎక్కువ అరిస్తే ఆయాసం చాలా వస్తుంది. మైక్ పెట్టుకున్నాం కాబట్టి ఇబ్బంది లేదు. What happen bro? Snow ఒకసారి చూడండి, స్నోలో కాళ్ళు దిగబడిపోతున్నాయి మొత్తం బ్రో, వెళ్ళిపోతున్నాయి లోపలికి కాళ్ళు, షూస్ వరకు వెళ్ళిపోతున్నాయి. హాయ్ బ్రో వంశానా. సో చూస్తున్నారు కదా మొత్తం వెనకాల మొత్తం మంచిగా. ఇంకా ఇక్కడ ఎక్కువసేపు అయితే స్పెండ్ చేయలేము, ఎందుకంటే ఆయాసం వస్తుంది అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడికి రాలేరు. నాకే నడుస్తుంటే కొంచెం ఏదేదో అయిపోతుంది, ఆయాసం వస్తుంది బాగా. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎట్లుందో, లోపల దిగుతుంది మొత్తం చూడండి, బ్యాక్గ్రౌండ్ మొత్తం స్నోనే. కాలు చూడండి, షూజు లోపలికి వెళ్ళిపోతుంది.
కనిపిస్తుంది కదా చూడండి ఎట్లుందో. అరిచి చెప్పాలన్నా చెప్పలేము ఇక్కడ, ఎందుకంటే 16,000 ఫీట్ హైట్లో ఉన్నాం కాబట్టి భూమి నుంచి.
हम लोग बाइक पे आए हैं ना? हाँ मैं बाइक पे आया। नहीं नहीं ना, वो कार में आया था। वो कार
మొత్తం ఇక్కడ
मतलब
ఇన్షాట్తోనైతే రికార్డింగ్ చేస్తున్న ఇన్షాట్ 360తోని మనం పైకి ఎక్కుతారంగా కొంచెం మొత్తం స్నో లోపలికైతే వెళ్ళిపోతుంది. మొత్తం వాటరు కాళ్ళ లోపలికైతే వెళ్ళింది, బాగా చలి పెడుతుంది లోపల, వెళ్ళలేదు ఇంకా. మొత్తం స్నో మొత్తం హెవీగా ఉంది ఇక్కడ. ముందు ఎవరైనా వెళ్ళలేను ఇంకా, వేస్ట్ అక్కడికి వెళ్ళినా కూడా. సరే స్నో అయితే మరి మామూలుగా లేదు. స్నో అయితే లోపలికి వెళ్ళిపోతుంది గాయస్. మీరైతే ఖచ్చితంగా షూస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మ్యాండేటరీ అంటే shoes and oxygen and jacket mandatory 100%. లోపలికి వెళ్ళిపోయింది మొత్తం, ఐస్ ఐస్ అయింది బాగా, ఇంకా చల్ల అవుతుంది. షూస్ ఇప్పాలి ఇప్పుడు, కానీ వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అయితే. ఇంకా నేను అట్లా బ్లాక్ చేసి హాయ్.
हाय अभी अच्छा आएगा।
ఎవరితో ఉన్నానా నేను ఇప్పుడు?
ఏమో బ్రో, ఇక్కడ ఒక చిన్న కొండ అయితే ఉంది.
హాయ్.
ఈ కొండ ఎక్కుదాం. ఏదేలా అలా
జీతేగా నై సాలా అన్న, జీతేగా నై.
మొత్తం వేరే కలర్ ఇదంతా.
అంత టైట్ ఉంది కదా.
అబ్బా
పైకి ఎక్కుతారా ఇంకా ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. సో పైకి ఎక్కుతారంగా ఇంకా ఆయాసం అయితే అవుతుంది. ఇంకా నేను పైకి వెళ్ళే సాహసం అయితే ఏం చెయ్య, వెళ్ళను కూడా, చాలు ఇంక ఇక్కడికే. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి 16,000 ఫీట్ హైట్లో ఉన్నామంటే అర్థం చేసుకోండి. ఇంకా
కొండ అయితే ఎక్కేసాం అబ్బా, బుద్ధి కొండ. ఎటువంటి కొంచెం మంచిగా అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే కొంచెం కూర్చుంటా.
మొత్తం స్నో మౌంటైనే ఎటు చూసినా. అదేంటంటే డిసెంబర్లో వస్తాం కదా, డిసెంబర్లో వచ్చినప్పుడు ఇక్కడ సైడ్ కూడా స్నోనే ఉంటుంది, ఇప్పుడు లేదు. ఇంకా చూడండి ఎట్లుందో, ఎక్సలెంట్ లెవెల్ ఉంది వ్యూ అయితే. చూడండి అదిరిపోతుంది కదా.
1.5 hour time అయితే ఇక్కడ స్పెండ్ చేసినాము, ఇంక వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. అసలు ఈ వ్యూ చూస్తుంటే నాకు వ్యూ చూస్తుంటే ఇక్కడ నుంచి రావాలనే లేదు, కానీ ఎక్కువ మాట్లాడితే కానీ కొంచెం ఎక్కువ నడిస్తే కానీ ఆయాసం అయితే వస్తుంది. సో ఖచ్చితంగా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే మ్యాండేటరీగా తీసుకొని రండి గ్యాస్ అయితే. ఆక్సిజన్ సిలిండర్ 300 to 400 ఉంటుంది. నేను కూడా తీసుకుందాం అనుకున్నా కానీ నాకైతే ఇక్కడ పర్లే బాగానే ఉన్నా. ఎక్కువ మాట్లాడితే ఎక్కువ అక్కడిక్కడ వెళ్తేనే కొంచెం దమ్ వస్తుంది. ఇంకా ఎవరు లేరు ఇంక ఇక్కడ, ఆల్రెడీ టైం అయిపోయింది, క్లోజ్ చేస్తారు, ఇంక వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. బైక్ దగ్గరికి వెళ్ళి కొంచెం మ్యాగీ ఉంటే మ్యాగీ తినేస్తాం, లేదంటే ముందుకెళ్ళి అక్కడ మ్యాగీ తిని చలో ఇంకా రూమ్కి వెళ్ళి అక్కడ నుంచి ఇంకా మంగనన్నా లేదా గ్యాంగ్టాక్ అన్నా ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఇంకా బాయ్, ముందు వ్యూస్ ఉంటే ముందుకు వెళ్దాం.